Hello friends, welcome to the flavours of different taste. అందరికీ ఎంతో ఇష్టమైన మటన్ దమ్ బిర్యానీ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా బౌల్ తీసుకుని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ వేసుకోవాలి. One and half tablespoon అల్లం వెల్లుల్లి paste, two tablespoon lemon juice, పచ్చి పప్పయ్య ముక్కలుగా చేసుకుని మిక్సీ పట్టుకుని జ్యూస్ చేసుకోవాలి. అది ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ జ్యూస్ మటన్ని టెండర్ చేసి మెత్తగా అవ్వడానికి ఇది యూజ్ అవుతుంది. Two tablespoon chilli powder, రుచికి తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీరా powder, one table spoon షాజీరా, one tablespoon garam masala powder, one tablespoon meat masala powder and one tablespoon chaat masala powder, ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకుని ముక్కలకు ఈ మసాలాలన్నీ పట్టేంతలా కలుపుకోవాలి. ఇందులో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు, మసాలాలు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న garam masala powder, one tablespoon, fried onions, ఒక కప్పు కొత్తిమీర, అలానే పుదీనా ఆకులు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా ఈ రెండు బిర్యానీకి మంచి టేస్ట్ వస్తాయి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మటన్ లోపలికి మసాలాలన్నీ వెళ్ళి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని four to five hours marinate చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ బౌల్ని తీసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులో ఆరు పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్టు, వన్ టేబుల్ స్పూన్ సాజీరా, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఒక అనాస పువ్వు, మూడు యాలకులు, హాఫ్ ఇంచ్ జాపత్రి, కొత్తిమీర ఆకులు అండ్ పుదీనా ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు బిర్యానీ ఆకులు వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు థర్టీ మినిట్స్ నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. రైస్ను సిక్స్టీ పర్సెంట్ ఉడికేలా చూసుకోండి. ఇలా ఉడికితేనే మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ వండుకునే బౌల్ తీసుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఒక లేయర్గా వేసుకుని మూత పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ను ఒక లేయర్గా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా ఆకులు, బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుని మరొక లేయర్గా బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో నచ్చితే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. చివరిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా అండ్ కొత్తిమీర ఆకులను టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని గాలి వెళ్లకుండా మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత తీసి చూసేద్దాం. ఎంతో గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ అడుగు పట్టకుండా ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ రెడీ. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. నా కుకింగ్ ప్రాసెస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి please like and share, please support చేయండి. Thank you friends. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్.